హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు క్లాస్ ఏంటంటే టైం గురించి చెప్తున్నాను. టైం అంటే ప్రతి ఒక్కరి లైఫ్లో టైం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే ఏ విధంగానంటే చాలామంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అయితే ప్రిపేర్ అవుతున్నారు. అలాంటి వాళ్ళకి నేనేం చెప్తున్నానంటే టైం అనేది మనకి క్వశ్చన్ పేపర్ వచ్చేసరికి 160 మార్క్స్కి క్వశ్చన్ పేపర్ ఇచ్చారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, మనకి టైం అనేది ఎలా ఉంటుందంటే 3 అవర్స్ ఉంటుంది. ఆ 3 అవర్స్లో కొంతమంది ఏం చేస్తారంటే పిల్లలు అది బబ్లింగ్ ఇచ్చారనుకోండి, అది దాన్ని ఏం చేస్తున్నారంటే 3 గంటల అవధిలో వాళ్ళు 70 బిట్స్ మాత్రమే చేయగలుగుతున్నారు. కొంతమంది ఆ క్వశ్చన్ చదివి అవగాహన చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది. అలాంటి పిల్లలు ఏం చేసుకోవాలంటే ఇప్పటి నుంచి టైం అనేది ఒక ప్రణాళిక చేసుకొని ఈ టైంకి నేను ఇలా ఇలా చేసుకుంటున్నాను, ఈ క్వశ్చన్ చదివి దీన్ని అవగాహన చేసుకొని బబ్లింగ్ అనేది నేను త్వరగా కంప్లీట్ చేసుకోవాలనేది చూజ్ చేసుకోవాలన్నట్టు ప్రతి ఒక్కరు. అలాంటి పిల్లలు చాలామంది సఫర్ అవుతున్నారు. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the people ఇప్పుడు టైం పాటించకపోతే బోర్డ్ ఎగ్జామ్స్కి వెళ్ళేవాళ్ళు 5 నిమిషాలు లేటుకు పోతే 5 నిమిషాలు ఇంతకుముందు తీసుకునేవాళ్ళు కాదు. చాలామంది సూసైడ్ చేసుకునేవాళ్ళు పిల్లలు. అలాంటిలో గవర్నమెంట్లో టైం సరిపోక రీచ్ అవ్వలేక జాబ్స్ కోల్పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. అలాంటి పిల్లల కోసం నేను చెప్తున్నా. ఇప్పుడు ఎంసెట్ కానీ నీట్ కానీ, నీట్ 5th ఉందండి. ఆ నీట్ పిల్లలకైతే నేను చెప్తున్నానండి, ప్రతి ఒక్కరూ సజెషన్ తీసుకుంటున్నారు. తల్లిదండ్రులు కానీ ఫ్రెండ్స్ని కానీ టీచర్స్ని కానీ అడిగి తెలుసుకొని ఎలా పాటించాలి, ఎలా చేయాలి, వెళ్ళంగలోని క్వశ్చన్ పేపర్ని క్షుణ్ణంగా చదువుకొని ఏ క్వశ్చన్ వచ్చిందో అది ఫస్ట్ దాన్ని అటెంప్ట్ చేసుకొని టైం టు టైం మీరు పేపర్ని కంప్లీట్ చేసుకుంటే మీ అనుకున్న గోలు, మీరు అనుకున్న మార్క్స్ కంటే ఎక్కువ మార్క్స్ వస్తాయి చిల్డ్రన్స్. మీరు కనుక ఈ ట్రిక్స్ అనేది పాటించి ఈ ఎగ్జామ్ హాల్లో చేయవలసిన నిబంధనలన్నీ పాటిస్తూ ఏ టైంకి టైం టు టైం మీరు తెలుసుకుంటూ ఆ పేపర్ని బబ్లింగ్ చేస్తూ చక్కగా ఒక ఇప్పుడు రాని క్వశ్చన్ ఉంది దాన్ని ఏం చేసుకోవాలి, వెనక బబ్లింగ్ చేసుకోవాలి. ఆ వచ్చిన క్వశ్చన్స్ ముందు బబ్లింగ్ చేసుకోండి. అలా రాని దాన్ని లాస్ట్కి వెళ్ళి మీరు ఆన్సర్ ఏమి పెట్టాలి ఏమి అనేది దాన్ని చూజ్ చేసుకునేటప్పుడు మీకు ఏదనిపిస్తే అది థాట్. ఇప్పుడు ABCD అనే ఆప్షన్ ఉంటుంది కదా, అలాంటి టైంలో ఏం చేసుకుంటారంటే ఎక్కువగా మోస్ట్ ఆఫ్ the అనుకోవటం అయితే అలా ఉందండి గైడెన్స్ ప్రకారం అయితే. ఇప్పుడు 1 2 3 4 ABCD, ఈ ABCDలో మీకు 2 ఆప్షన్ అనేది ఎంచుకోవచ్చు, 3 ఆప్షన్ అనేది ఎంచుకోవచ్చు. ఇక ఫోర్త్ ఆప్షన్కి వచ్చేసరికి డి, ఈ డి ఆప్షన్ అనేది 5 1 U అనే వచ్చిన దానికి మాత్రం డి అనేది వర్తిస్తుంది ఫ్రెండ్స్.
ప్రతి ఒక్క స్టూడెంట్ ఎగ్జామ్ రాసే ప్రతి ఒక్క స్టూడెంట్కి నేనేం చెప్తున్నానంటే టైం అనేది చాలా ఇంపార్టెంట్ మీ లైఫ్లో. ఈ టైంను పాటిస్తూ కనుక మీరు ఎంసెట్, నీట్ ఎగ్జామ్ ఇప్పుడు నీట్ పిల్లల కోసం అయితే చెప్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో ఎంసెట్ పిల్లలకి చెప్తాను. ఈ నీట్ రాసే వాళ్ళు వెంటనే గమనించుకోవాల్సింది ఏంటంటే టైము. టైంకి సెంటర్కి వెళ్ళాలి, టైంకి పేపర్ ఇచ్చిన వెంటనే పేపర్ని క్షుణ్ణంగా చదవాలి. హాల్ టికెట్ మర్చిపోవద్దు, హాల్ టికెట్ నెంబర్ వేసుకోవాలి ఫస్ట్ ఎల్లంగులోనే. వెళ్ళిన తర్వాత మీకు కెమిస్ట్రీ అయితే కెమిస్ట్రీ, ఫిజిక్స్ అయితే ఫిజిక్స్, మ్యాథ్స్ అయితే మ్యాథ్స్, ఈ బయాలజీ అయితే బయాలజీ, బోటనీ అయితే బోటనీ, ఈ సబ్జెక్టులు ఏదైతే మీకు ఈజీగా ఉంటుందో ఆ సబ్జెక్టుని ఎంచుకొని ఫస్ట్ దాంట్లో బబ్లింగ్ అయితే చేయండి. అందుట్లో బబ్లింగ్ చేసిన దాన్ని రాని దాన్ని వదిలిపెట్టండి. మళ్ళీ నెక్స్ట్ ఫిజిక్స్కి వెళ్ళిపోండి. ఫిజిక్స్కి వెళ్ళిపోయిన తర్వాత అందుట్లో వచ్చిన దాన్ని బబుల్ చేయండి. నెక్స్ట్ లాస్ట్కి వచ్చేసరికి ఇంకా మీకు హార్డ్ సబ్జెక్ట్ ఏముందో దాన్ని తీసుకొని దాన్ని ఇలా చేయండి. ఎలా చేస్తారు? ఇప్పుడు ఆప్షన్స్ తీసుకోండి. ఏబిసిడీల ఆప్షన్స్ చెప్పాను కదా, అది మీకు ఏదైతే సూటబుల్ అనిపిస్తుందో మీకు చదివిన దాన్ని రిలేటెడ్గా ఏ క్వశ్చన్కి ఏ ఆన్సర్ ఉందో చూసుకొని ఫస్ట్ దాన్ని రిలేటెడ్గా చేసుకోండి ప్రతి ఒక్క స్టూడెంట్ని. చాలామందికి పేపర్ షిఫ్ట్ల ప్రకారం హార్డ్గా వస్తుంటుంది. అలాంటి వాళ్ళు ఆ హార్డ్గా వచ్చిందని డిస్క్రీజ్ అవ్వద్దు. మీరు పేపర్ ఎప్పుడూ హార్డ్గా వచ్చిందని డిస్క్రీజ్ అవ్వద్దు. ఒకటికి రెండు సార్లు చదవండి. ఒకటికి రెండు సార్లు చదివితే ఆ క్వశ్చన్ అనేది మీకు పలానప్పుడు నేను ఒకసారి చదివి వదిలేసిన వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది నేను ఎక్కడో చదివాను, నేను ఎక్కడో చదివాను అనే థాట్ అయితే వస్తుంది. అలాంటి స్టూడెంట్స్ని మెమరీ అదే 2-3 సార్లు చదివితే మీకు మెమరీ అనేది వస్తుంటుంది. అలాంటి స్టూడెంట్స్ కూడా వెంటనే గెట్ చేసుకొని దాన్ని రాసే ఛాన్సెస్ కూడా మీకు ఉంటాయి అన్నమాట. అలాంటి టైంలో ఏం చేసుకోవాలంట, ఒకటికి రెండు సార్లు చదువుకొని క్షుణ్ణంగా చదువుకొని పేపర్ని ఎగ్జామ్ అయితే ఈ టైం అనే దాన్ని మాత్రం మీరు ఈ ప్రతి ఒక్కరికి ఇంపార్టెంటేనండి. ప్రతి ఒక్క క్షణం, ప్రతి ఒక్క మినిట్, ప్రతి ఒక్క గంట మీకు చాలా వాల్యుబుల్ అనమాట. చాలామందికి గవర్నమెంట్ జాబుల్స్లో ఈ టైం సరిపోక చాలామంది సఫర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. ఈవెన్ నేను కూడానండి, టైం అనేది నాకు సరిపోదు. నేను హిందీ పండిట్ కాబట్టి నాకేంటంటే తెలుగులో పుట్టి తెలుగు ఆప్షన్లో ఉండి ఏం చేసుకునేదాన్ని అంటే పేపరు ఇంగ్లీషు హిందీ, హిందీ ఇంగ్లీష్లో నేను అమెరికాలో పుట్టలేదు, నాకు ఇంగ్లీష్ రాలేదు. ఇండియాలో పుట్టాను. ఇండియాలో పుట్టిన వాళ్ళు లెర్నింగ్ చేసుకోవాలి, కోచింగ్ తీసుకోవాలి, అలా ఉంటేనే పర్ఫెక్ట్గా ఇంగ్లీష్ అనేది వస్తుంది. అలాంటి పొజిషన్లో మనం లేం కదా. మనమేదో గవర్నమెంట్ బడిలో చదువుకొని అలా చదువుకొని ఇప్పుడు వచ్చి ఇంగ్లీష్ పర్ఫెక్ట్గా మాట్లాడాలి, రాయాలి అని అంటే మనకు ఎలాగో రాదు. అలా అని నేను హిందీ వాళ్ళ అని కాదు, నేను తెలుగు అమ్మాయిని. అలా అని హిందీలో కూడా అర్థం చేసుకోవటం చాలా కష్టం. హిందీలో నేను అన్ని సైకాలజీ చేయాలి, హిందీలో సోషల్ చదవాలి. ఇవన్నీ తెలుగులో చదువుకున్న వాళ్ళకి పాసిబుల్ కాదండి. నేను కూడా కష్టపడాలి, నాకు టైం ఉంటుంది. అలాంటప్పుడు నేను కూడా చాలా అంటే చాలా సఫర్ అయ్యానండి. టైం సరిపోక ఏదో ఒకటి పెట్టుకొని చాలా సఫర్ అయితే అయ్యాను. అందుకని మీకు ఒక సజెషన్ నేను ఇవ్వాలనుకొని స్టూడెంట్స్, మీకు నీట్ రాసే ప్రతి ఒక్క అమ్మాయికి నేను చెప్తున్నానండి, ప్రతి ఒక్కళ్ళు టైంని పాటించండి. తల్లిదండ్రులు కూడా పిల్లల్ని టైం టు టైము తీసుకెళ్ళి క్షేమంగా ఎండలకి వడదెబ్బ తగలకుండా వాళ్ళని ఎగ్జామ్ రాపించుకొని తీసుకొని రమ్మవాలని ప్రతి ఒక్క పేరెంట్స్ని నేను కోరుచున్నాను. All the best. ప్రతి ఒక్కరు మంచిగా ఎగ్జామ్ రాసి మంచి మార్కులతో రావాలని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఈ టైంని మీరు చాలా జాగ్రత్తగా వినియోగించండి. ప్రతి ఒక్కరు హ్యూమన్ బీయింగ్లో ప్రతి ఒక్కరికి, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరు మానవునికి టైం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. టైం టు టైం పాటించండి, మీ గోల్ని రీచ్ అవ్వండి.